సాయంత్రం వేళల్లో వేడి వేడిగా చల్ల పునుగులు వేసుకు తింటే ఎలా ఉంటుంది? నేనైతే చేసేస్తున్నా రండి. నాదైతే ఇడ్లీ పిండి మిగిలింది, దీంట్లో నేను కొంచెం మైదా పిండి వేసాను. అలాగే మీరు దోశ పిండిలో కూడా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇందులోకే కొంచెం నేను పెరుగు యాడ్ చేస్తున్నాను, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే కొంచెం సాల్ట్, దాంతోపాటు కొంచెం సోడా ఉప్పు, అదేనండి బేకింగ్ సోడా, కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేస్తాను. నేనైతే విస్కర్తో మిక్స్ చేస్తున్నాను. ఇలా పిండి అంతా ఉండలు కట్టకుండా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టెస్ట్ చేస్తున్నాను అనమాట, పునుగు పిండి కన్సిస్టెన్సీ వచ్చిందా రాలేదా అని చెప్పని. ఇలా అయితే వేసేసాను. నేనైతే ఈ కన్సిస్టెన్సీలోనే వేసుకుంటాను, కొంతమంది ఇంకా జారుగా కూడా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఈ టైప్ వేసాను. ఫస్ట్ అయితే దిష్టి పునుగు వేస్తాను అనమాట. అదేనండి టెస్టింగ్ కూడా అనుకోవచ్చు, కొంచెం వస్తున్నాయా రావట్లేదా, ఎంత టైం తీసుకుంటుందో. నేనైతే ఇలా టెస్టింగ్ వేస్తాను అనమాట. దిష్టి తీసేసాను అనమాట. తర్వాత నార్మల్ పునుగులు అయితే వేసేసాను. వేడి వేడిగా పొంగిపోతూ ఉన్నాయి. ఈలోపు నేను మార్నింగ్ వేసేసిన అల్లం చట్నీ ఉంది. నేను అల్లం చట్నీ కొంచెం ఎక్కువ చేస్తాను, సాయంత్రం కూడా ఉంటుంది అని చెప్పని అల్లం చట్నీలో వేసుకొని తింటున్నాను. కొంతమంది అయితే పల్లి చట్నీ వేసుకుంటారు, టమాటా మిర్చి చట్నీలో వేసుకుంటారు. ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎవరికి నచ్చిన చట్నీలో వాళ్ళు తినేసేయండి. చల్ల పునుగులు ఇలా ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you.